అద్దె ఇంట్లో సొంత ఇంటి కలలు, ప్రపంచాన్ని గెలిచే తెలివి ఉన్నా ఒక సొంత ఇల్లు కడితే చాలు అనే ఆలోచన దగ్గరే ఆగిపోతున్నారు. అవునా? చిన్నప్పుడు ఆ అమ్మ అబద్ధపు కథలు చెప్పి మన ఆకలి తీర్చేది. మనం పెద్దయ్యాక కడుపు నిండా తిన్నాను అని ఆ అమ్మకి అబద్ధపు కథలు చెప్తున్నాం. తండ్రికిచ్చిన మాట కోసం శ్రీరాముడు అడవికి వెళ్ళాడు. కుటుంబ బాధ్యత కోసం ఎందరో పౌరులు పల్లెలు వదిలి పట్నాలు వెళ్తున్నవారు ఎందరో. దూరం చిన్నదే అయినా బాధ్యత మాత్రం ఎంతో పెద్దదే కదంటారా? ప్రతి పండక్కి ఇంటికి వెళ్ళేవాళ్ళు కొందరు, వెళ్ళినప్పుడే పండగ అనుకునేవాళ్ళు ఇంకొందరు. ఆడవారు పెళ్ళి అయ్యాక సొంత ఇంటికి దూరమవుతారు. కానీ మగవారు ఒక ఆడపిల్ల పెళ్లి చేయడానికే ఇంటికి దూరంగా ఉంటున్నారు. ఏం చేస్తున్నావు అనే ప్రశ్నకి సమాధానం ఉద్యోగమని చెప్పడానికి 25 ఏళ్ళు పడుతుంది. ఇక అబద్ధమే చెప్పొద్దు అనుకున్న ప్రతిసారి ఎవరో ఒకరొచ్చి బాగున్నారా అని అడుగుతారు. అవునా? కుటుంబం కోసం ఉద్యోగంలో చేరాడు, యంత్రమయ్యాడు, మళ్ళీ తిరిగి మనిషి కాలేకపోయాడు. అర్థమైందనుకుంటా? ఒక మనిషిని కావాలనుకోవడంలో కాదు, ఆ మనిషితో ఉన్న బంధాన్ని కాపాడుకోవడంలో ఉంటుంది నిజమైన ప్రేమంతా కూడా. గుర్తుంచుకోండి, మనిషికి ఒక సమయం వచ్చేసరికి రోజంతా పనులతో పోరాడి మనుషుల్ని డబ్బుల్ని గెలవడం కంటే రాత్రి ఆలోచనలతో పోరాడి 4 గంటల నిద్రని గెలవడం ఎంతో కష్టమనిపిస్తుంది కదంటారా? నీకు ఎవరూ విలువ ఇవ్వలేదని బాధపడకు. ఒక్కసారి విలువ ఇవ్వని వారికి దూరంగా ఉండి చూడు, నీ విలువేంటో అప్పుడు అర్థమవుతుంది. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి మనల్ని బాధిస్తుంది. కొన్నిటిని వదిలేస్తేనే కాస్త ప్రశాంతత మిగులుతుంది. గుర్తుంచుకోండి, మీరు ఎక్కువగా దేని గురించైతే ఆలోచిస్తారో అదే మీ సంతోషానికి లేదా బాధకు కారణమవుతుంది. సాధించిన వాడికే అందుకున్న దాని విలువ తెలుస్తుంది, పోగొట్టుకున్న వాడికే కోల్పోయిన దాని విలువ తెలుస్తుంది కదంటారా? ఇబ్బంది పడుతూ అయినా ప్రయాణించవచ్చు, కానీ ఇబ్బంది పెడుతూ మాత్రం ప్రేమించకూడదు. మనిషి బాగుంటే కదా, మనిషితో బాగుంటే ప్రేమించు. అర్థమైందనుకుంటా? కష్టాన్ని చూసినవాడు, అలాగే నష్టాన్ని అనుభవించినవాడు జీవితాన్ని ఇంకా సమాజాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలడు కదంటారా? రోజులు మారుతున్నా రాత్రులు మారట్లేదు. అదే చీకటి, అవే ఆలోచనలు. కొందరికి కలలు, ఇంకొందరికి కన్నీళ్ళు. అవునా? అవసరం ఉంటే నిన్ను ఎలా అయినా చేరుకుంటారు, లేదంటే పక్కనే ఉన్నా దాటి వెళ్ళిపోతారు. ఇదే లోకం తీరు కాదంటారా? ఇల్లంతా నిశ్శబ్దం. కూతుర్లు ఇంటి పేరు మార్చుకొని వెళ్ళిపోయారు. ఇక కొడుకులు ఇంటి బాధ్యతల్ని మోస్తూ ఊరునే దాటేసిపోయారు. సొంత ఇంటికి వెళ్ళాలి అంటే సెలవు రావాలి, సొంత మనిషితో మాట్లాడాలి అంటే సమయం కుదరాలి. ఇవే నేటి బ్రతుకులు కాదంటారా? ఒకరొస్తే కానీ పూర్తవ్వని ఖాళీలా మిగిలిపోకు. ఎంతమంది ఖాళీ చేసి వెళ్ళినా నీ విలువ కొంచెం కూడా తగ్గకూడదు. గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు కోల్పోతూ తిరిగి వెతుక్కోవడంలోనే సగం జీవితం ఖర్చయిపోతుంది. అన్నీ ఉన్న నీ ప్రపంచంలో నువ్వున్నావా? మీరు ఈరోజు తేలిగ్గా తీసుకున్నవన్నీ రేపు బరువుగా తిరిగొస్తాయి. ఆ బరువుని మీరు మోయలేరు. గుర్తుంచుకోండి. పుట్టగానే ఒక జీవితం, 25 ఏళ్ళొచ్చాక ఇంకో జీవితం. ఇప్పటి వరకు నిన్ను చూసుకున్న వాళ్ళంతా కూడా ఇక నుండి నువ్వు చూసుకుంటావన్న నమ్మకంతో ఉంటారు. బాధ్యతగా నడుచుకోండి. భగవంతుడు వరమిస్తే పుస్తకాల బరువు తప్ప గుండె బరువు తెలియని ఓ 100 ఏళ్ల బాల్యాన్నివ్వమని మీలో ఎంతమంది కోరుకుంటారు? ఎంత ఆకాశం దాటి చూసినా కూడా ఇంకా ఆకాశం ఉన్నట్టు, ఎంత పెద్దైనా కూడా ఏదో ఒక మూలన పసితనం కూడా దాగి ఉంటుంది కదంటారా? ఏం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, ఈ రెండు ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నంలో ఎలా బ్రతుకుతున్నామో కూడా మర్చిపోతున్నాం. అవునా? ఓ 25 ఏళ్ల కుర్రాడి జీవితం ఎలా ఉంటుంది అంటే, తినాలనిపించని ఆకలి, పడుకోవాలనిపించని నిద్ర, హనుమంతుడు కూడా మోయలేని బరువు బాధ్యతలు, ఏ వైద్యానికి తగ్గని గుండెలోని గాయాలు, కారణాలు తెలియని మౌనం, ఇష్టం లేని ఉద్యోగం, కుటుంబం కోసం పోరాటం, నవ్వుని నటించడం కదంటారా? నా చిన్నప్పుడు గోళీలాటుండేది. చెట్టుపై నుండి కింద పడితే తగిలిన దెబ్బలుండేవి. పడవలు విమానాలు కూడా కాగితాలతో చేసే తెలివుండేది. వర్షంలో తడిస్తే ఆ అమ్మ తిట్టే తిట్లుండేవి. నాన్న జేబులో నుండి కొట్టేసిన 5 రూపాయలుండేవి. పండగకి కొత్త బట్టలు కొనుక్కోవాలన్న కోరికలుండేవి. జాతరలో ఎర్రకళ్ళ చొడుకొని ప్రపంచాన్ని చూడాలనే ఆశలుండేవి. ఆలోచనల్లేని అర్ధరాత్రులుండేవి. గడియారంతో పనిలేని ఆటలుండేవి. నాన్న కొడితే కంట్లో కన్నీళ్ళుండేవి. వెంటనే ఓదార్చే అమ్మ కౌగిలుండేది. బామ్మ చెప్పే కథలుండేవి. ఆ అబద్ధపు కథలకు నిజమైన నిద్రుండేది. ఇప్పుడు కేవలం మనుషుల మధ్య యంత్రాలు, యంత్రాల్లాంటి మనుషులు తప్ప మరేమీ లేవు. ఒకప్పుడు చీకటంటే భయం ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం బ్రతుకే చీకటిలో ఉంది కదంటారా? ఒక వయసు వచ్చాక ఇంట్లో ఉన్న సమస్యలన్నిటికీ నీ గెలుపే పరిష్కారం అవుతుంది. కాబట్టి ఆగిపోదామనే ఆలోచన మాని సాగిపోతూ ఉండండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి.